ఇంద్రకీలాద్రిపై 9వ తేదీ నుంచి క్రోధినామ సంవత్సర ఉగాది మహోత్సవం, చైత్రమాస బ్రహ్మోత్సవాల బ్రోచర్ విడుదల చేశారు. 9 నుంచి 18వ తేదీ వరకు ప్రత్యేక పుష్పార్చన కార్యక్రమాలు జరుగుతాయి. భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఉగాది రోజు 3 గంటలకు పంచాంగ శ్రవణం జరుగుతుంది. తంగిరాల ప్రభాకర్ సిద్ధాంతి పంచాంగ శ్రవణాన్ని చెప్తారు. సాయంత్రం 6 గంటలకు వెండి రథం నగర ఉత్సవానికి వెళ్తుంది. ఉగాది రోజు ఆర్జిత సేవలు కొన్ని నిలిపివేస్తారు. ఉగాది రోజు 8 గంటల నుంచి దుర్గమ్మ దర్శనాలు ప్రారంభమవుతాయి.
సందర్భంగా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కరపత్రాలని విడుదల చేయడం అనేది అందరికీ కూడా శుభదాయకం. క్రోధినామ సంవత్సరంలో
ఉగాది మంగళవారం ప్రారంభం అవుతున్నాయి. ఉగాది సందర్భంగా ఆ రోజు యథాప్రకారం సుప్రభాత సేవ అనంతరం అన్ని దేవతామూర్తులకు స్నపనాభిషేకం ఉంటుంది. అలాగే అమ్మవారికి కూడా స్నపనాభిషేకం ఉంటుంది. మరి స్నపనం అయిన తర్వాత 8 గంటలకు అమ్మవారి దర్శనం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కాసేపు ఉదయం నుంచి దర్శనాలు ఉండవు. 8 గంటలకు అమ్మవారి దర్శనాలు అభిషేకము అలంకరణ తర్వాత ప్రారంభమవుతాయి. అటు తర్వాత సర్వదర్శనం ప్రారంభమైన తర్వాత వసంత నవరాత్రుల సందర్భంగా మరి 8:15కు కలశ స్థాపన ఉంటుంది. తర్వాత ఆ రోజు నుంచి ప్రత్యేక పుష్పార్చనలు మొదలవుతాయి. వివిధ రకాలైనటువంటి పుష్పార్చనలు 9వ తారీఖు నుంచి మరి గ్రహరాశులు వాటి యొక్క శుభ అశుభ ఫలితాలను కూడా మనం చూస్తాం, తెలుసుకోవచ్చు. దాని తర్వాత 4 గంటలకు మంటప పూజ, అగ్ని ప్రతిష్టాపనతో రుద్రహోమం యాగశాల వద్ద జరుగుతాయి. సాయంత్రం 6 గంటలకు వెండి రథోత్సవం మల్లికార్జున మంటపం నుండి వెండి రథోత్సవం గ్రామంలో నగరోత్సవానికి వెళుతుంది. మల్లికార్జున స్వామి మహామంటపం వద్ద నుండి ప్రారంభమై కనకదుర్గా నగరు, రథం సెంటరు స్వామి అమ్మవార్ల యొక్క కృపా విశేషాలతో కార్యక్రమాలను, వివిధ రకాలైన అభివృద్ధి కార్యక్రమాలను, అలాగే నిత్యము జరిగే పూజా కైంకర్యాలను దేవస్థానం నిర్వహిస్తోంది. అర్చకులు, సిబ్బంది మరియు శ్రేయోభిలాషులు, పాత్రికేయులు, ఇతర పెద్దల యొక్క సూచనలు, సలహాలతోటి 10 నిమిషాలు. శాండిల్య గారు, క్రోధి నామ సంవత్సరం వస్తుంది, క్రోధం ఎక్కువైతుంది, కోపాలు ఎక్కువైతాయని.